ఈరోజు మన ఆశ్రమంలో టిఫిన్ ఏమంటే పూరి, సాగు, చట్నీ, సాంబార్, మసాలా వడ, కిచిడి అన్నమాట. దాంతోపాటు అరటిపండు కూడా. ఇదేమంటే మన ఆశ్రమం చుట్టుపక్కల, మన ఆశ్రమానికి అందుబాటులో ఉండే వాళ్ళు ఎవరైనా వచ్చి మన ఆశ్రమంలో, "అమ్మ, ఈ పూట అన్నదానం చేయాలనుకుంటున్నాము, ఎంత పే చేయాల డబ్బులు" అన్నట్లుగా అడుగుతారు. కాకపోతే నేను చెప్పే మాట ఏమంటే, ఎవరైతే మీరు అందుబాటులో ఉంటారో వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా స్వయంగా మీరు భోజనాలు వండి తీసుకురండి. లేకపోతే మీరు ఎక్కడన్నా క్యాటరింగ్ ఇచ్చి, మంచి చోట క్యాటరింగ్ ఇచ్చి వృద్ధులకి ఏ విధంగా కావాలా అని చెప్పి తీసుకొని వస్తే మంచిది. అందుబాటులో ఉండేవాళ్ళు ఆ విధంగా చేయండి. లేదు ఇవేవి కాదంటే సరుకులు తెచ్చిచ్చేయండి. ఎవరైతే అందుబాటులో లేకుండా దూరంగా ఉండి ఇక్కడ రాలేని పరిస్థితుల్లో మీరు అన్నదానం చేయాలనుకుంటే మీరు మాత్రమే పర్ డేకి ఎంత అవుతుంది అని కనుక్కొని, ఒక పూటకి ఎంత, ఒక రోజుకి ఎంత అని కనుక్కొని మీరు డబ్బులు పంపించండి, మేము అన్నదానం చేస్తాం. అంతేగాని అందుబాటులో ఉండేవాళ్ళు మాత్రం ఖచ్చితంగా భోజనాలన్నా తెచ్చిపెట్టచ్చు, లేకపోతే సరుకులన్నా తెచ్చిపెట్టచ్చు. ఇది ఈ పూట మన చిన్ని వీడియో. వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేస్తూ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకేనా? Thank you.